ప్రార్థన కూడా తరచుగా తండ్రికి చేస్తున్నాము అని అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు దగ్గరైన వాడు మన తండ్రి అని. ప్రార్థన చేసేటప్పుడు మనుషుల మీద విసుగు చెందిన దాని అర్థం ఏంటంటే నమ్మకం లేదు అని అర్థం. కొందరు ప్రార్థనలు అట్లే ఉంటాయి, వీళ్ళు ఎవరితోనో కొట్లాడుతూ ప్రార్థన చేస్తున్నారని. ఆ బాధ, ఆక్రోశం అంతా ఏం చేస్తామంటే ప్రార్థనలు ఎలాగక్కుతాం. అది మంచిది కాదు ప్రియులారా. మనం ఎక్కడ ప్రార్థన చేస్తున్నా ప్రార్థనకు గ్రౌండ్ రూల్స్ ఉన్నాయి. ఈ విషయాలను దయచేసి ఏ ఒక్కరూ అన్యథా భావించకండి. బేసికల్లీ మనకు తెలియకుండానే ప్రార్థనలో జరిగిస్తున్నటువంటి పొరపాట్లేంటి, వాస్తవంగా మనం ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకొని చేయవలసిన విషయాలేంటి అన్నవి విచిత్రంగా మాకు అంత తెలిసిపోయింది. మేము సత్య సంబంధులము అనుకుంటున్న వాళ్ళలోనే ఒక స్పష్టత కోల్పోయినటువంటి ప్రార్థనలు వినబడుతున్నాయి. ఈ విషయమై గడిచిన చాలా కాలంగా నేను సంఘాన్ని, సంఘబిడ్డల్ని, నన్ను నేను పరిశీలన చేసుకుంటూ వచ్చే సంవత్సరం నుంచైనా మనం ప్రార్థనలో పర్ఫెక్షన్లోనికి రావాలి, ఒక్కొక్క అంశం మీద ఒక పట్టు సాధించగలగాలి, ఒక పరిపూర్ణతలోనికి రావాలి అన్నటువంటి సదుద్దేశంతో ఈ వారం, తర్వాత వారం 2 వారాలు ప్రార్థనల మీద ప్రక్షాళన. ఏమిటా ప్రక్షాళన అని ఆలోచన చేయగలిగితే, దయచేసి ఇప్పుడు వింటున్న వాళ్ళు కావచ్చు, తర్వాత ఇది సేవ్ అవుతుంది, యూట్యూబ్లో అప్లోడ్ చేయబడుతుంది, వాళ్ళు కానీ సాధ్యమైనంత వరకు తెలుగు క్రైస్తవులందరికీ దీన్ని పంపించండి. ఎందుకంటే ఈ విషయంలో అంత ఆర్ద్రత ఉంది. ముఖ్యంగా ప్రార్థనలో ప్రక్షాళన దిశగా సాగాలి అనుకున్నప్పుడు మొట్టమొదటి విషయం ఒకటే, మన ఫోన్లో ఎవరైతే మనకిష్టమైన వాళ్ళు ఉంటారో వాళ్ళతోనూ మనం ఎక్కువ మాట్లాడుంటాం. ఒకసారి ఎప్పుడైనా మనకు యాక్సిడెంట్ అయ్యి కింద పడ్డప్పుడు, మనం స్పృహ కోల్పోయినప్పుడు మన దగ్గర సెల్ ఫోన్ ఉంటే ఎవరికి ఫోన్ చేస్తారో తెలుసా? ఎవరికైతే ఎక్కువ కాంటాక్ట్ అయ్యి మాట్లాడి ఉంటామో వాళ్ళకి ఫోన్ చేస్తారు. అంటే మనకిష్టమైన వాళ్లతో మనము తరచుగా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాము. ఇది సర్వసాధారణమైన గుర్తు. ప్రార్థన కూడా తరచుగా తండ్రికి చేస్తున్నాము అని అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు దగ్గరైన వాడు మన తండ్రి అని. మన తండ్రికి మనం దగ్గరైన వాళ్ళము అన్నదానికి ఒక సింబల్, ఒక సూచన అది. కానీ ఎందుకో కొన్ని కారణాలను బట్టి మనం ప్రార్థనను మరచాం. ఎవరు గుర్తు చేస్తే తప్ప ప్రార్థన చెయ్యం. ఒకవేళ చేసినా చెయ్యవలసిన రీతిలో చెయ్యం. ఎందుకనంటే ఒకనాడు దేవుని సంబంధులుగా, దేవుని ప్రజలుగా పిలువబడుతున్న ఇశ్రాయేలీలతో దేవుడు ఒక మాట అడుగుతున్నాడు. ఆ మాట అడుగుతున్నది మీ పేరు నా పేరు పెట్టుకుని చదవగలిగితే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకనంటే ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథం 43వ అధ్యాయము 12వ వచనాన్ని చూద్దాం పిల్లల. యెషయా గ్రంథం 43వ అధ్యాయము 12వ వచనం. నా సేవకుడవైన ఇశ్రాయేలు, నువ్వు మర్చిపోయావు నన్ను. 22, 43 22, 12 కాదు 22. యాకోబు, నీవు నాకు మొర్రపెట్టుటలేదు, ఇశ్రాయేలు నన్ను గూర్చి నీవు విసికితివి కదా. దేవుడు అంటున్న మాట చూడండి, నిజంగా ఎంత బాధతను ఉంటాడండి ఆ మాట ఆయన. నువ్వు నాకు మొరపెట్టడం లేదు యాకోబు. ఈ మాట నా పేరు పెట్టుకొని చదివినప్పుడు నీవు నాకు మొరపెట్టలేదురా లాజరు.
మీ పేరు పెట్టుకొని చదివితే మనం దేవుడికి మొరపెడుతున్నాం. అసలు మొరపెట్టడం అంటే మీకు అర్థం కావడానికి కొన్ని మాటలు చెప్తాను. నీ తమ్ముని యొక్క స్వరం నాకు మొరపెడుతోంది నేలలో నుంచి అని ఒకసారి ఆలోచన చేయండి. ఆ మొర ఏ విధంగా ఉంటుందంటారు? ఆ మొర ఎలా ఉంటుందంటారు? ఎంత బాధతో ఉంటుందో, ఎంత వేదనతో ఉంటుందో, ఎంత హృదయ విదారకంగా ఉంటుందో చెప్పనలవి కాదు. సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర నా చెవిన పడింది అని అంటాడు. అది ఎలాంటిది అంటే భూమి పాప భారాన్ని మోయలేదట. చాలామంది అనుకుంటారు భూమి పాపులేషన్ను ఎక్కువగా తట్టుకోలేదని. తప్పది. జనాలు ఎంతమంది ఉన్నా మోయగలదేమో కానీ భూమి జనాల పాపాలను మాత్రం అది భరించలేదు, మోయలేదు. అది దేవుడి దగ్గర మనం ప్రార్థనకు పూనుకుంటున్నాం అంటే అర్థం చెప్పమంటారా? నాయనా, మేము రిక్తులము, చేతగాని వాళ్ళం, పనికిరాని వాళ్ళం, అశక్తులం, నువ్వే దీన్ని టేకప్ చేయాలి అని. చాలామంది చేతులు ఎత్తండి, చేతులు ఎత్తి దేవుణ్ణి స్తుతించండి అని చెప్తూ ఉంటారే, అసలు దానికి అర్థం ఏంటో చెప్పమంటారా? ఒకడు పిస్తలు పెట్టి హ్యాండ్స్ అప్ అంటారు చూసాడా, అంటే అర్థం ఏంటి? నువ్వు చేతులు ఎత్తేసావరా అని అర్థం, నీ సంగతి అయిపోయిందని. నా సంగతి ఏమి లేదు నాయనా, నేను కొండల తట్టు చూస్తున్నా, ఆకాశం కేసి చూస్తున్నా. ఎందుకనంటే కొండల్లో వన్యప్రాణులు దొరుకుతాయని కాదు, కొండల్లో అటవీ ఉత్పత్తులు దొరుకుతాయని కాదు, ఆకాశంలో నుంచి వర్షం కురుస్తుందని కాదు, కానీ నువ్వు ఉన్నావయ్యా. ఆయన వైపు చూసేటటువంటి విసుగు దల రాకూడదు. ఈ విషయం దేవుడి విషయంలోనే కాదు ప్రియులారా, ప్రార్థన చేసేటప్పుడు మనుషుల మీద కూడా విసుగు రాకూడదు, మర్చిపోకండి. కొందరి ప్రార్థనలు గమనిస్తూ ఉంటే ఏం కనపడతాయి తెలుసా? విసుగు కనపడుతుంది. ప్రార్థన చేసేటప్పుడు మనుషుల మీద విసుగు చెందిన దాని అర్థం ఏంటంటే నమ్మకం లేదు అని అర్థం, అంతేనా? వాళ్ళ మీద ఆశ లేదు అని అర్థం. అందుకే విసుగు చెందిన ప్రార్థన అదుపు తప్పుతుంది, మర్చిపోకండి. ప్రార్థనలో విసుగొచ్చిందో అది అదుపు తప్పిపోతుంది. చెయ్యకూడని ప్రార్థన, అక్కసుతో కూడిన ప్రార్థన, విమర్శతో కూడిన ప్రార్థన ఇలా వెళ్ళిపోతుంది.
అది ఏమాత్రం మంచిది కాదు ప్రియులారా. ఇవన్నీ జరగడానికి కారణం ఒకటే, విసుగు చెందాం. ఇంట్లో భార్య కోసం ప్రార్థన చేస్తున్నాం అనుకో బ్రదర్, ఈమె ఇంతే ప్రభువా, ఈమె మారదునైనా, నేను ఎన్నిసార్లు చెప్పానో తెలుసా, నాకు తెలుసయ్యా, మరి నువ్వు ఎందుకు చేస్తున్నావయ్యా ప్రార్థన? పరిసయ్యుడు సుంకరి ప్రార్థనలు ఉన్నాయి కదా, పరిసయ్యుడు సుంకరి ప్రార్థన. పరిసయ్యుడు ఏం చేశాడు? ఈయన అంతే, రాళ్ళ ప్రసంగం అన్నట్టు రాళ్ళ ప్రార్థన చేశాడు. ఎవరు? పరిసయ్యుడు. ప్రభువా, ఈ సుంకరిలాగా నేను ఉండనందుకు నీకు స్తోత్రాలు. ఇదేంటిది? నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ముఖ్యంగా అరే నేను నా తండ్రితో నేను మాట్లాడుతున్నాను, ఆయన పరలోకమందు ఉన్నాడు, నేను భూమి మీద ఉన్నాను, నా మాటలు నేను జాగ్రత్తగా మాట్లాడాలి కదా అనేటటువంటి విషయమే మర్చిపోతాం. విసుగు, దేవుడు మీద జవాబు ఇవ్వలేదన్న విసుగు, మనిషి మారలేదు అన్న విసుగు, దీనివల్లనే అక్కసు వచ్చేస్తుంది, విమర్శలు వచ్చేస్తాయి ప్రార్థనలో. ప్రార్థన నాకు జవాబు వస్తుంది అన్న ఆశతో చెయ్యాలి. నేను చెయ్యలేని పని నా తండ్రి చేస్తాడు అన్న నమ్మకంతో చెయ్యాలి. ఇంకా చెప్పాలంటే మన వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని దేవుడి ముందు పరిచి, నాయనా నేను తప్పు చేశాను. సుంకరి ఏమన్నాడు? పాపినైనా నన్ను కరుణించు అన్నాడు. దేవుడు చెప్తున్నాడు ఏమని? 9వ వచనంలో, 18వ అధ్యాయం లూకా సువార్త 9వ వచనంలో, తామే నీతిమంతులమని తమ్మును నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో అన్నాడు. అంటే కొన్ని ప్రార్థనలు ఎట్లా ఉంటాయంటే, నాకు మించిన నీతిమంతుడు లేడు అన్న ప్రార్థనలు చేస్తాం, నాకు మించిన నీతిమంతురాలు లేరు అన్న ప్రార్థన చేస్తాం. ఇతరులను తృణీకారానికి గురి చేసే విషయాలు కనపడతాయి ప్రార్థనలో. అలా ఉన్నాయేమో ఆలోచన చేయండి. ఎందుకనంటే తెలియకుండానే ఆ లక్షణాలు మనలోకి వచ్చేసాయి. అది ప్రమాదం ప్రియులారా. ఇకపోతే మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేసి నేను ముందుకు సాగుతాను. అపోస్తలుల కార్యములు 12వ అధ్యాయంలో మొదటి 5 వచనాలు చూద్దాం. అపోస్తలుల కార్యములు 12వ అధ్యాయము మొదటి 5 వచనాలను చూద్దాం. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను. ఆ దినములు పులియని రొట్టెల పండుగ దినములు. అతన్ని పట్టుకొని చెరసాల్లో వేయించి పస్కా పండుగ అయిన పిమ్మట ప్రజల యొద్దకు అతన్ని తేవాలనని ఉద్దేశించి అతని కావలి ఉండుటకు 4 చతుష్టయముల సైనికులకు అతన్ని అప్పగించెను. పేతురు చెరసాల్లో ఉంచబడిను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఒక్కసారి ఈ విషయాన్ని మనం చాలాసార్లు చదివాం కదా, కానీ చదవవలసిన రీతిలో చదవలేదు, నేర్చుకోవాల్సిన రీతిలో నేర్చుకోలేదండి. మనం సంఘంలో ఉండి ప్రార్థన చేస్తున్నాం, లేదా సంఘము కొరకు ప్రార్థన చేస్తున్నాం. సంఘంలో ఉన్న వ్యక్తుల కొరకు ప్రార్థన చేసేటప్పుడు ఏమి మనసులో పెట్టుకొని చేయాలంటే, ఇది ఇక్కడ మరింత స్పష్టంగా లేదు, కానీ ఒకసారి ఇది ఇలాగే ఉంచి హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయానికి వద్దాం. మొదటి 3 వచనాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము మొదటి 3 వచనాలను చూడగలిగితే, ఆ సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరవకుడి, దానివలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి, మీరును వారితో కూడా బంధింపబడినట్టు బంధకములో ఉన్న వారిని జ్ఞాపకము చేసుకొనుడి. మీరును శరీరములో ఉన్నారు గనుక కష్టములను అనుభవించుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. ఏమంటే మనిషి మనం ప్రార్థన చేసేటప్పుడు ఒకరి విషయమై ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, ఏం అర్థం చేసుకోవాలని చెప్పాడు? ఏం ఏది మనసులో పెట్టుకోవాలన్నాడు? మీరును వారితో కూడా బంధింపబడినట్టు బంధకంలో ఉన్న వాళ్ళని జ్ఞాపకం చేసుకోని అన్నాడు. అంటే ఒక మనిషి అవిధేయత అనే బంధకంలో ఉన్నారు అనుకుందాం, పాపం అనే బంధకంలో ఉన్నారు, దానికంటే మించిన బంధకాలు ఏమున్నాయి కదా? దుర్మార్గము అనేటటువంటి బంధకంలో ఉన్నారు, లేదు అరకొర భక్తి అన్న బంధకంలో ఉన్నారు, వేషధారణ భక్తి అన్నటువంటి బంధకంలో ఉన్నారు, మారు మనస్సు లేనటువంటి బంధకాల్లో ఉన్నారు. ఇప్పుడు మనం ఏమనుకుని ప్రార్థన చేయాలి వాళ్ళ కోసం చెప్పండి? ఏమని ప్రార్థన చేయాలి? మనము కూడా వాళ్ళలాగే ఉన్నాము అని అనుకొని ప్రార్థన చేసేటప్పుడు వాళ్ళ మీద విమర్శ వస్తుందా? ప్రేమ వస్తుందా చెప్పండి? వాళ్ళ మీద విమర్శ రాదు.
ప్రార్థన చేసేటప్పుడు ఇన్ని మెలకువలు మనం జాగ్రత్తగా మనస్కరించి చేయాలి ప్రియులారా. చేశాం గతకాలంలో తప్పులు, వాటిని మరలా రిపీట్ అయ్యేటటువంటి పరిస్థితికి రాకూడదు మనం. అందుకే చెప్తున్నాడు ఏమనంటే, మీరు వారితో కూడా బంధింపబడినట్టు బంధకంలో ఉన్న వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే మీరు శరీరంలో ఉన్నారు కనుక కష్టములు అనుభవించే వాళ్ళు మీరు జ్ఞాపకం చేసుకుంటే రేపు మీకోసం కూడా అలాగా మన కష్టాన్ని, మన బంధకాలని తన కష్టాలుగా, తన బంధకాలుగా, తన యొక్క ఇబ్బందులుగా, ఇరుకులుగా భావించి ప్రార్థన చేస్తారు. సంఘం ఎందుకు అత్యాసక్తితో అలా ప్రార్థన చేసింది తెలుసా? పేతురు గారు బాబాయనో లేకపోతే పెదనాన్ననో చిన్నానో మామయ్యనో కాదు, తాతయ్యనో కాదు సంఘం చేసింది. తోబుట్టు అని కాదు, సాటి కులమోడని కాదు. ఎందుకు ప్రార్థన చేసింది అని అంటే, ఒకనాడు యేసు ప్రభు చెప్పాడు, ఎవరు నా తండ్రి, ఎవరు నా తల్లి, నా సహోదరులని. పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువారే నా సొంతోళ్ళు. అంటే సంఘములో ప్రార్థన చేస్తున్నామంటే గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కావచ్చు, మన సొంత వాళ్ళు. ఇంట్లో కన్న బిడ్డకి సివియర్ ఫీవర్ వచ్చింది, అప్పుడు చేసే ప్రార్థనకి, పక్కింటి వాళ్ళకి సివియర్గా ఫీవర్ వచ్చింది, అప్పుడు చేసే ప్రార్థనకి తేడా ఉంటుందా ఉండదా? ఉంటుంది. ఎందుకుంది అంటే, ఇంట్లో ఉన్న బిడ్డ కన్న బిడ్డ, రక్త సంబంధికుడు, రక్త సంబంధికురాలు. మరి పక్కోళ్ళు సంగపోళ్ళు మనకు సంబంధించిన వాళ్ళు కాదు. కాబట్టి మన లోపల నుంచి ఆ ఫీలింగ్ రాదు. అదే మనం చేస్తున్న పొరపాటు. మనం శరీరంలో, సంఘంలో ఉన్న వాళ్ళందరూ శరీరంలో అవయవాలమట. ఎప్పుడైనా ఏ అవయవమైనా మరొక అవయవాన్ని కించపరిచినట్లు, అవమానపరిచినట్లు, దెబ్బి పొడిచినట్లు, బాధ పెట్టినట్లు, ఇబ్బంది పెట్టినట్లు, విమర్శించినట్లు ఉంటుందా? మీకు ఎప్పుడైనా ఆలోచన చేయండి. కుడి చెయ్యి చి ఆ శుద్ధంగా అడిగేదానా అని ఎడం చెయ్యిని అంటది ఎప్పుడన్నా? అనదు. నమస్కారం చేతులు జోడించి పెడతారు. ప్రార్థన చేసేటప్పుడు చేతులు జోడించే ప్రార్థన. చప్పట్లు కొట్టాలంటే రెండు కలిపి అశుద్ధం కలిగినటువంటి చేయి నేను తాకను అనేది అందం. ఎక్కడే కానీ ఆ ఐక్యత కనబడుతుంది, ఆ ప్రేమ కనబడుతుంది, ఆ ప్రోత్సాహం కనబడుతుంది. ఈరోజు ప్రార్థన చేస్తున్నప్పుడు సంఘంలో నువ్వు ప్రారంభ ప్రార్థన చేస్తున్నావో, లేకపోతే విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నావో, వ్యక్తిగత ప్రార్థన చేస్తున్నావో, చివరి ప్రార్థన చేస్తున్నావో, బల్ల కోసం ప్రార్థన చేస్తున్నావో, కానీ ప్రాథమికంగా ఉండవలసిన ఈ ప్రిన్సిపల్స్ మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ఇది చాలా ప్రాముఖ్యమైనది ప్రియులారా. ఇకపోతే ప్రార్థనలో తండ్రిని మనం తండ్రితో పోరాటం చేసేంత దగ్గరి సంబంధం ఉండాలి. ఇప్పుడు ఒకసారి ఆలోచన చేయండి. ఒక కంపెనీలో పనిచేసేటటువంటి ఉద్యోగస్తులు, అన్ని కంపెనీలో పనిచేసే వాళ్ళు ధర్నా చేయలేరు. మాకు జీతాలు పెంచాలని, మాకు ఐఆర్ ఇవ్వాలనో, లేకపోతే పిఆర్సీ చేయాలనో, ఇవన్నీ ఇవ్వాలని, తాయిలాలు కావాలని, బోనసులు ఇవ్వాలని అన్ని కంపెనీల వాళ్ళు చేయరు. ఏ కంపెనీ ఓనర్ అయితే వింటాడని అనుకుంటారో, కొంచెం మన బాధలు కూడా వినగలడు, ఆలోచించగలడు, కన్సిడర్ చేయగలడు, మన గురించి చూడగలడు అనుకుంటామో అప్పుడు మనం వాళ్ళకి చేస్తాం. వాళ్ళతో ఉన్నటువంటి దాన్ని బట్టి, ఆ దగ్గర సంబంధాన్ని బట్టి గట్టిగా నినాదాలు చేసినా వాణ్ణి గౌరవించి మరి అందరికీ ఫలాలు ఇవ్వగలిగినటువంటి పరిస్థితి ఉంటుంది. కంపెనీ ఓనర్ కంటే దగ్గరైనడు మన నాన్న దేవుడు. కాబట్టి ప్రార్థనలో ఎవరితోనో పోరాడుతున్నట్టు కాదు మనం కనబడాల్సింది. కొందరు ప్రార్థనలు అట్లే ఉంటాయి, వీళ్ళు ఎవరితోనో కొట్లాడుతూ ప్రార్థన చేస్తున్నారని. ఒకసారి కొలస్సీయులకు రాసిన పత్రిక చూద్దాం, 4వ అధ్యాయం 12వ వచనం చూడండి. ఈ మాట చూసుకుని మనం ముగించుకుందాం. పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం, ఎపఫ్రా అనేటటువంటి వ్యక్తి గురించి ఆయన మాట్లాడుతున్నాడు. మీలో ఒకడు, మీలో ఒకడు క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులును ప్రతి విషయంలో దేవుని చిత్తమును గుర్చి సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండాలి అని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనల్లో ఎవరితో? మన నాన్నతో పోరాటం చేయాలి మనం. ఇది తెలియక ఏం చేస్తామంటే మనం ఇంట్లో కొట్లాడతాం, చర్చిలో కొట్లాడతాం, బయట కొట్లాడతాం, అందరితో కొట్లాడలే. కొందరు ఉంటారు, వీళ్ళు ఖచ్చితంగా పోట్లాడడానికి ఉన్నారు అనేసి వాళ్ళని ఒక ముద్ర ఉంటుంది వాళ్ళకి. ఇది పోరాటం బ్యాచ్ అంటే అతి స్వాతంత్రం సమయంలో అతివాదులు, మితవాదులు, గాంధీవాదులను 3 రకాలు ఉన్నారు. ఇది అతివాద బ్యాచ్. పోరాటం చేయండి, తప్పులేదు, కానీ దేని మీద పోరాటం చేయాలి, ఎవరితో పోరాటం చేయాలి మనకి తెలియదు. దురాత్మలు గెలవకూడదని మనమే గెలవాలని ప్రార్థన చేయి, పోరాటం చేయి, బతుకులు చూపించు, మంచిది అది. తండ్రితో మనకి ఎంతటి సంబంధం ఉండాలంటే రేపు తండ్రిని మనం ధైర్యంగా అడగాలి, అడగగలగాలి, పోరాటం చేయాలి. మనం నాన్న అడిగేటప్పుడు ఎట్లా అడుగుతామండి?
ముందు మామూలు అడుగుతాం, లేదురా అన్నాడు అనుకోండి, నెక్స్ట్ ఏమొస్తుంది? గలం మారుతుంది, సౌండ్ పెరిగిపోతుంది. ఏ ఎందుకు? నేను నీ కొడుకును కదా, నేను కూతురు కదా, నువ్వు నన్ను కనలేదా? ఏమన్నా కొనుక్కొని వచ్చావు నన్ను, పక్కకు పాడు ఎవరు నాకన్నా అమ్మితే ఎవరన్నా అమ్మితే తీసుకొచ్చావు నన్ను, ఇవన్నీ మాట్లాడేస్తారు చూసారా. అది నాన్నతో ఉన్న దగ్గరి సంబంధం. దేవుడితో ఆ దగ్గరి సంబంధం ఉంటే మనం ఏమో చేస్తామంటే మన తండ్రితో, ఎందుకంటే ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేవాడు ఆయనే కాబట్టి ఆయనతో కొట్లాడితే ఏమన్నా ఉంటుంది. కానీ ప్రార్థనలో మనం మనోళ్ళతో సొంత వాళ్ళతో కొట్లాడినట్టు ప్రార్థన చేయటం ఏంటి? ఆ బాధ ఆక్రోశం అంతా ఏం చేస్తాం అంటే ప్రార్థనలు ఎలాగక్కుతాం. అది మంచిది కాదు ప్రియులారా, మంచిది కాదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటిది ప్రార్థనలో ప్రక్షాళన దిశగా సాగడానికి మొట్టమొదటిగా ఏం నేర్చుకోవాలి మనం? ప్రార్థన మాని ఉన్నామేమో అలవర్చుకోవాలి. రెండవది విసుగులేని ప్రార్థన. దేవుడి మీద విసుగు రాకూడదు, మన వాళ్ళ మీద విసుగు రాకూడదండి. విసుగు వస్తేనండి అది ఖచ్చితంగా కనబడుతుందంటే, ఖచ్చితంగా మన చర్యల్లో కనబడిపోతుంది. అది ఎప్పటికీ మంచిది కాదు. ఆ తదుపరి తండ్రితో పోరాటం చేసేంత దగ్గరి బాంధవ్యం కలిగి ఉండాలి. కానీ ఈ భూమి మీద ఉన్న వాళ్ళతో పోరాటం చేసేట్టుగా మన బతుకులు ఉండకూడదు, మన ప్రార్థన అసలే ఉండకూడదు. ఇది మనం మనస్కరిద్దాం. వచ్చే వారంలో మనం ప్రారంభ ప్రార్థన అంటే ఎట్లా చేస్తున్నాం, ఎలా చేయాలి, బల్ల కోసం ప్రార్థన అంటే ఎట్లా చేస్తున్నాం, ఎలా చేయాలి, కానుకల కోసం ప్రార్థన అంటే ఎలా చేస్తున్నాం, ఎలా చేయాలి, చివరి ప్రార్థన ఎలా చేస్తున్నాం, ఎలా చేయాలి. మొత్తం సంఘ ఆరాధనలో ప్రార్థనల యొక్క విధి విధానాల గురించి వచ్చే వారం నేర్చుకుందాం. అందులో మానసికంగా అందరూ ప్రిపేర్ అవ్వండి. ఏమనంటే తండ్రితో మాట్లాడడానికి సంబంధించి కూడా తడబాటు చాలామందిలో కనబడుతుంది. దట్టు ముందే చెప్పేస్తున్నాం కాబట్టి చేసేవాళ్ళైనా కాస్త కోస్త చేయగలుగుతున్నారు. సడన్గా ప్రార్థన ఇచ్చారనుకోండి ఎవరికైనా, ఇంకా అది ఏమైపోతుందో అర్థం కాదు. అందుకే నెక్స్ట్ వీక్ నుంచి ప్రార్థన చేసే వాళ్ళ లిస్టు, అంటే నెక్స్ట్ వీక్ కాదు నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రార్థన చేసే వాళ్ళ లిస్టు డాష్ అని ఉంటుంది. ఎవరిని చేయమంటే వాళ్ళు చేయాలి. ప్రారంభ ప్రార్థన పలానోళ్ళు చేస్తారంటే వచ్చేయాలి.
క్రీస్తు శరీరం కోసం ప్రార్థన పలానోళ్ళు చేస్తారంటే చేయాలి. యేసు ప్రభు రక్తం కోసం ప్రార్థన పలానోళ్ళు చేస్తారంటే చేసేయాలి, అంతే. అంటే మనకు ప్రారంభ ప్రార్థన తెలిసి ఉండాలి, కానుక ప్రార్థన తెలిసి ఉండాలి, బల్ల కోసం ప్రార్థన తెలిసి ఉండాలి, చివరి ప్రార్థన తెలిసి ఉండాలి, విజ్ఞాపన ప్రార్థన తెలిసి ఉండాలి, వ్యక్తిగత ప్రార్థన తెలిసి ఉండాలి, అన్ని విషయాల్లో తెలిసి ఉండాలి. ఒక్కటే మాట గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు దగ్గర అన్నీ వదిలేసి 3.5 సంవత్సరాలు ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళే ఏమడిగారు యేసు ప్రభుని? ప్రార్థన చేయడం నేర్పించే. మనలో నాకు తెలిసి సంఘంలో కానీ బయట కానీ ప్రార్థన ఎట్లా చేయాలో నాకు ఒకసారి చెప్పయ్యా అన్నోళ్ళు ఎవరు నేను ఎక్కువ చూడలే. అట్లా ఒకవేళ అడిగి ఉన్న వాళ్ళు వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు. అంటే మనకేం అర్థమైందనమాట, ప్రార్థన నేను చర్చిలో నాకంటే మించి ఎవడు చేయడు, నేను పెద్ద ప్రార్థన యోధుడిని నా చర్చిలో, నేను పెద్ద ప్రార్థన యోధురాల్ని, అందరూ నన్ను చూసే ప్రార్థన. మీకు విషయం చెప్పంటారా, ఎప్పుడు చూసినా నన్నే ప్రార్థన చేయమంటారు, ఎందుకో చెప్పండి, అట్లా ఉంటుంది. అది ఏమాత్రం అతిశయాస్పదమైంది కాదు ప్రియులారా. ఏమండి, మా నాన్నతో ఎప్పుడన్నా మీ నాన్నతో మీరు మాట్లాడేటప్పుడు కాలర్ ఎగరేసారా, చూసావా నేను మా నాన్న ఎట్ట మాట్లాడాడని? లేదు కదా. కాబట్టి దానికోసం అందరూ మనం మెంటల్గా ప్రిపేర్ అవుదాం. ఇది గ్రౌండ్ రూల్స్ అంటారు, ప్రేయర్లో గ్రౌండ్ రూల్స్ ఇవి. తదుపరి మనం మిగతా వాటి గురించి ఆలోచిస్తూ ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా కన్న తండ్రి దేవా నాయన, సంఘ ఆరాధనలో, వ్యక్తిగత ప్రార్థనల్లో, ఏ సందర్భం విషయంలోనైనా మేము ఎలా ప్రార్థన చేస్తున్నాం, మాలో మీ పట్ల మనుషుల పట్ల విసుగుదల ఏ విధంగా ఉంది, దాన్ని బట్టి విమర్శ, ద్వేషం, అసూయ, ఓర్వలేనితనం, పగ, ప్రతీకారాలు ఒకదానితో ముడిపడి ఒకటి వచ్చి మీ పిల్లలం అన్నటువంటి విషయమే మర్చిపోతున్న పరిస్థితులు వస్తున్నాయి నాయన. మేము ప్రార్థనలో మీతో పోరాటం చేసి సాధించుకునేంత దగ్గరగా రావాలి. తద్విరుద్ధంగా మేము ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో, ప్రార్థన చేతకాని పరిస్థితుల్లో ఉన్న ఏ రీతిగా వృధాతిశయము స్వాతిశయముతో ఉప్పొంగుచు దేవపు డంబముతో తండ్రి, చెడిపోతున్నామో పడిపోతున్నామో మా స్థితిని గుర్తించి మమ్మల్ని ప్రేమించి సంస్కరించి కరుణించి ఈ చక్కని విషయాలను మాతో పంచుకుంటున్న విధానమును బట్టి స్తోత్రములు తండ్రి. ఇక మీదటనైనా ప్రార్థన చేస్తున్న మేము ఈ విషయాలన్నిటినీ మనసులో పెట్టుకుని నాయన, మేము కేవలం నిమిత్త మాత్రమేనని, పూర్తిగా చేతగాని వారమేనని మా ఆసక్తతను జ్ఞాపకం చేసుకుంటూ మీ నమ్మకత్వం మీద సంపూర్ణమైన పరిస్థితి నిశ్చయతతో ఉండి నాయన విసుగును ప్రక్కన పెట్టి నిత్యము ప్రార్థిస్తూ నాయన మేము ఉండునట్లు, మానవ మాత్రలతో కాక మీతో పోరాటం చేసి భళ అని ఒకనాడు మా పితరుడు యాకోబు గారు అనిపించుకున్నట్లు మేము ఆయన వారసత్వాన్ని కొనసాగించుటకు కృపదాయిచ్చేయండి. యేసుక్రీస్తు వంటి ప్రార్థనను మా భుజస్కంధాల మీద వేసుకుని ఆయన వంటి ప్రార్థనా జీవితాన్ని మేము కలిగి ఉండునట్లు మమ్మల్ని బలపరిచి నడిపించమని మిగిలిన సమయాన్ని మీ చేతిగా అప్పగిస్తున్నాము నాయన. చక్కగా మీరు తోడేమిటి నడిపిస్తారని నమ్ముచు యేసుక్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.